హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga 369. మేమైతే ఆంధ్రాకి వచ్చామండి. వెన్స్డే నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. లేక నాకు హాలిడేస్ ఇచ్చారనేసి. ఇది థర్స్డే మార్నింగ్ లాగా అండి. మా పిల్లలైతే ఇలాగా స్నానాలు చేసేసి రెడీ అయిపోయారు. టిఫిన్ తినేసి ఇలాగా మేము చేను దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా అమ్మ ఇలాగా దీపారాధన ప్రతిరోజు కూడా 5 లోపల అలాగా దీపారాధన అయితే చేసేస్తుంది డైలీ కూడాను. ఇంకా మా నాన్న బడితో అయితే మేము వెళ్తున్నామండి. పిల్లలు ఇద్దరము నేను కూడా మా నాన్న బండిలో అయితే తీసుకెళ్తున్నాడు. చేను దగ్గరికి కొంచెం దూరమే ఉంటుంది, అందువలన అయితే వెళ్తున్నాము బండిలో. ఇలాగా అరటికాయలు అయితే కొడుతున్నారు ఈరోజు పొలంలో. బాక్సుల బండి అండి ఇదైతే, దీన్ని గుడి బండి అని కూడా అంటారు. పైన ఇలాగా క్లోజ్లో అయితే ఉంటుంది ఈ టెంపో అనేది, కొన్ని ఓపెన్లో కూడా ఉంటాయి. ఈరోజు అయితే అరటికాయలు కొడుతున్నారు. ఇవైతే అన్ని అవిసె కట్టెలండి, కొరుకులు. ఇలాగా ప్రతి గెలకు కూడా ఆ కట్టె అనేది పెడతారు. కొరుకులని కూడా అంటారు, కట్టెలని అంటారు. ఈ మధ్యనే ఒక 20 డేస్ బ్యాక్ అలాగా మా నాన్న వాళ్ళు వేరే ఊరి నుంచి ఇలాగ తెప్పించారండి ఈ కొరుకులు అనేటివి. ఇలాగ ఎండల కాలం వచ్చిందనుకో ఖచ్చితంగా అరటి గెలలకు కొరుకులు పెట్టాలి, లేదంటే వంగబడిపోతాయి. కొన్ని అయితే నడుముకు కూడా ఇరిగిపడిపోతాయండి. నేత గెలలుగా ఉన్నప్పుడు అసలు పనికి రాకుండా వెళ్ళిపోతాయి. అందువలన ఈ విధంగా కొరుకులు పెట్టామంటే వాటి ఆపు వల్ల కింద పడకుండా ఉంటాయి. అందువలన ఈ కొరుకులు అనేటివి పెడుతూ ఉంటారు పొలంలో. ఇక్కడ చూడండి, మా నాన్నతో అయితే పిల్లలిద్దరూ కూడా చెట్టు కింద ఆడుకుంటున్నారు. చాలా బాగుంటుంది, ఇక్కడ చల్లగా ఉంటుంది. ఈ అరటికాయలు కొట్టేది మా అన్న వాళ్ళే. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒక దాంట్లో నీళ్లు పట్టారు. ఆ ప్రాసెస్ అనేది కూడా ఎలాగ అనేది నేను అంతా చూపెడతానండి. చాలా బాగుంటుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు అరటికాయలు ఎలా పండుతాయి, ఎలా ప్రాసెస్ చేసి మనకి ప్యాక్ చేసి పంపుతూ ఉంటారు అనేది చెప్తాను నేను ఇక్కడైతే. లేఖన జ్ఞానిక అయితే ఇద్దరిని తీసుకొచ్చానండి. ఇప్పుడు దోమలు ఎక్కువగా ఉండవు ఎండలకి అరటి చెట్లల్లో, లేదంటే ఎక్కువగా జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అయితే అరటి చెట్లలోకి వచ్చామనుకో పిల్లలకి దోమలు అనేటివి కుడతాయి. ఇప్పుడైతే దోమలు అస్సలు ఉండవు, అందువల్లనే తీసుకొచ్చాను. చూడండి, ఇదంతా అరటి చెట్లు చేనండి. ఇది ఒక 5 ఎకరాలు అలాగా ఉంటుంది ఈ అరటి చెట్లన్నీ కూడాను. చాలా లోపల వరకు అయితే ఉంటాయండి. చూడండి, ప్రతి గెలకు కూడా ఇలాగా కట్టెలు అనేటివి పెట్టారు, లేదంటే వంగపడిపోతాయి. ఇది ఫస్ట్ తోట అండి, నేదోట. ఇవి 3 తోటల వరకైనా పెంచుకోవచ్చు మనము. చాలా వరకు ఇంకొక పిల్ల కూడా పెంచుతారు, 2 టైమ్స్ పెంచుతారండి. ఈ గెల అనేది ఇలాగా కాసిన తర్వాత దీన్ని కొట్టేసి అయితే ఏదో ఈ పక్కన ఉంది కదండి చిన్న చిన్న పిల్లలు, అవి పెంచుతారండి. ఇప్పటి నుంచి ఈ గెల తెగిపోయిన తర్వాత ఇవి పెద్దవి అవుతాయి. మళ్ళీ ఒకసారి మనకి వీటికి కాయలు వస్తాయి. అరటి చెట్లు పిల్లలు పొడిచిన తర్వాత మనకి 9 మంత్స్కి అయితే కాయలు వస్తాయండి ఇవి.
ఇవైతే పచ్చ అరటి చెట్లు అండి. ఇవి ఖచ్చితంగా 9 మంత్స్కి అలా 10 మంత్స్కి అలా వచ్చేస్తాయి. కొన్ని అమృతపాణి, చక్కెరకేళి అలాంటివన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా వేస్తూ ఉంటారు మా పొలాలలో. అవైతే 12 మంత్స్ అలా పడతాయి. ఈ పచ్చ అరటికాయలు చాలా తొందరగా అయితే వచ్చేస్తాయి. ఎక్కువగా ఇవే వేస్తూ ఉంటాం మేమైతే పొలంలో. ఇలాగా చూడండి, ఇలాగా పెద్దది అయిపోయిన తర్వాత చెట్టు సగం కాయ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ పక్కన సెకండ్ పిల్లనైతే పెంచుతారు. అప్పుడు ఆ కాయ ముదిరి కొట్టేసేసరికి ఇవి కొంచెం పెద్ద అవుతాయి. అప్పుడు ఈ చెట్టును పెంచుతారు. ఈ పక్కన ఉండేటువంటి చెట్టును ఒక చెట్టుకు చుట్టూ ఇలాగా ఒక 10 పిలకలు అయితే పుడతాయండి. అవన్నీ కొడమలతో కోసేస్తూ ఉంటారు. ప్రతి 20 డేస్కి 1 మంత్కు ఒకసారి ఇలాగా ఒక చెట్టును మాత్రమే ఉండనిస్తారు ఇలాగా. ఇవైతే మేము కరెక్ట్గా 9 మంత్స్ అయిందండి పూడ్చి. ఇప్పుడు మాకు కొట్టకానికి వచ్చేసాయి కాయలు. ఈరోజే ఫస్ట్ కొట్టకం మాకైతే ఈ చేలో. ఇంకా అన్ని 2 మంత్స్ లోపలైతే మొత్తం కాయలన్నీ తెగిపోతాయి, ఒక 5 ఎకరాల చేనంతా కూడాను. చూడండి, ఇది డ్రిప్ ద్వారా అయితే అంటికాయలు పండుతున్నాయి మాకు ఇక్కడ. మాకు 15 ఇయర్స్ అయితే డ్రిప్ వాడుతున్నామండి. 15 ఇయర్స్ నుంచి కూడా ఈ డ్రిప్ అనేది వాడుతున్నాము. చాలా ఈజీ ఉంటుంది ఇలాగ డ్రిప్ వాడుకోవడం వల్ల. ముందైతే మా వాళ్ళు కూడా కట్టే వాళ్ళండి నీళ్ళు అరటి చెట్లకి. ఇప్పుడైతే ఇలాగ డ్రిప్ ప్రాసెస్ అంతా కూడాను. చూడండి, మా పిల్లలు చేలేకైతే వచ్చేసారు. ఇక్కడ అరటికాయలు కొట్టేవాళ్ళండి వీళ్ళందరూ కూడా. ఇలాగా ప్రతి లైన్ లైన్లు ఉంటాయండి. వీళ్ళు చూస్తూ వెళ్తున్నారు ఎక్కడ కాయలు ముదిరాయా ఆ గెల కొడదాము అనేసి. చూడండి, ఈ కొరుకులు ఇంకా పచ్చగా ఉన్నాయి. ఈ మధ్యనే ఒక 20 డేస్ బ్యాక్ అలా కొట్టుకొని వచ్చారు. ఇలాగ మా పిల్లలైతే చేలేకొచ్చారండి. ఈ అంటి చెట్లలో చల్లగానే ఉంటుంది, అందువల్లనే తీసుకొచ్చాను. చూడండి వీళ్ళు ఎలాగా కొడతారనేసి కాయలు. ఇలాగా కట్టి తీసేసి వాళ్ళు ఇలా భుజం మీద వేసుకుంటే ఇప్పుడు ఇంకొక అతను వచ్చేసి ఇలాగా గెలలను అయితే కొట్టేస్తాడు. దీనిపైనే ఇంకొక ఆకు వేసేసి ఇంకొక గెల కూడా తీసుకెళ్తారండి. దగ్గరగా ఉంటే కొంచెము, మరీ ఎక్కువ దూరం అయితే 1 1 అయితే అలాగా తీసుకెళ్తారు. ఈ అరటికాయలు కొట్టేది కూడా మా అన్న వాళ్ళేను. చూడండి, ఇలాగా ఆకు పెట్టేసి దీనిపైన అతను అలాగా దూరేస్తే ఇంకొక అతను అయితే ఆ కాయను గెలను కొట్టేస్తాడు. చూడండి, ఇంకొక అతను వచ్చాడు.
మా అన్న అయితే ఇక్కడ ఇలాగా కాయలు కొట్టేటప్పుడు ప్రతి రైతు కూడా చేలోనే అయితే ఉంటారండి, చూసుకుంటూ ఉంటారు. ఈ విధంగా కాయలు కొట్టడం అనేది ఏ కాయ ముదిరింది లేదా అనేసి మా నాన్నకు కూడా అయితే బాగా తెలుసండి. మా ఇంట్లో అందరికీ కూడా తెలుసు, మా అన్నకు, మా తమ్ముడికి, మా చిన్నాన్నకు అయ్యి. మా ఊర్లో చాలా వరకు మా నాన్న వాళ్ళకైతే బాగా అంటికాయలు కొట్టడం అనేది తెలుసు. కొంతమందికి ఏ కాయ ముదిరింది ఏ కాయ ముదరలేదని అయితే తెలియదు, వీళ్ళకైతే బాగా తెలుసు. మా చిన్నప్పుడైతే మా నాన్న ఫ్రెండ్సే ఎక్కువగా అరటికాయలు వ్యాపారం చేసేవాళ్ళు. అందువలన మా నాయన్ని ఒక్కొక్కసారి ఇలాగా గెలగలు కొట్టమనేవాళ్ళు. అప్పుడు మా నాన్న బడితో నేను మా పొలం అంతా తిరిగేదాన్ని. మా నాన్న ఇలాగా ప్రతి గెల కూడా చూసి కొట్టేవాడు. అప్పుడైతే ఇంకా ఇలాగ మనిషి తీసుకువెళ్ళేవారు కాదండి. ఒక ఆకు కింద కొట్టేసి తర్వాత ఒక చేత్తో గెల పట్టుకొని ఇంకొక చేత్తో కొట్టేసి అస్సలు గెల అనేది కింద పడకుండా చేత్తోనే కింద పెట్టేవాళ్ళు. ఇలాగా చాలా కష్టపడేవాళ్ళండి మా నాన్న మా అమ్మ కూడా. చూడండి ఇలాగా తెచ్చేసి ఇవైతే ఏదో పొటేలు మేకను ఇలాగ ఎలగడతారు కదా, అలాగా కట్టేసి వీళ్ళైతే అరటికాయలు చీపులు తీసేస్తున్నారు. ముందు ఇలాగ ప్రాసెస్ అంతా ఎక్కువ ఉండేది కాదు, ఇప్పుడైతే ఇవి కొంచెం ఎక్కువగా ఫారిన్కి ప్రాసెస్ అంతా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చెన్నైకి బెంగళూరుకి వెళ్ళాలన్నా కూడా ఇదే ప్రాసెస్ చేస్తున్నారండి. ముందు ఎక్కువగా గెలలు గెలలుగా పంపేవాళ్ళు మా చిన్నప్పుడైతే. ఇప్పుడు ఇలాగా చీపులు తీసేసి బాక్సులు వేసేసి పంపుతున్నారు కాయలు ఫ్రెష్గా ఉండడానికి. చూడండి ఈ విధంగా కాయలు వాళ్ళు ఎంత ఈజీగా అనేస్తున్నారో, చాలా ఫాస్ట్గా అయితే ఒక గెలకి అసలు ఒక్క నిమిషం కూడా పట్టదండి ఇలాగ చీపులు తీయడానికి. చాలా ఫాస్ట్గా అయితే తీసేస్తారు. ఇలాగ తీసేసి ఇంకొక అతను ఇలాగా వాటర్లో వేసేస్తున్నారు. ఇలాగ వాటర్లో వేయడం వలన గెలకు అనేది కర్ర ఎక్కువగా ఉంటుందండి, అదే అరటి పాలు. ఇలాగా ఈ పాలంతా ఈ వాటర్లో వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా ఈ వాటర్లో వేసి తర్వాత బాక్స్కి వేస్తారు. వీటికి చిన్న చిన్న పువ్వులు కూడా ఉంటాయి, ఆ పువ్వులను కూడా అయితే తీసేస్తారు. చాలా నీట్గా అయితే బాక్సింగ్ చేస్తారండి వీళ్ళు. చూడండి ఎంత ఈజీగా అయితే అంటున్నారు. ఈ ప్రాసెస్ అంతా చాలా ప్రాసెస్ ఉంటుందండి. ఈ కాయలు ఏదైనా కొంచెం మచ్చ ఉన్నా కూడా సరే ఆ కాయలను పెరికేస్తారు. ప్రతి కాయ కూడా నీట్గా అయితే ఉండాలి. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే చేస్తున్నారో వీళ్ళు. కనీసం ఒక లోడు చేయడానికి 12 మంది 13 మంది మనుషులు అయితే ఉంటారండి. ఇలాగ వాటర్లో తడిపి మళ్ళీ అక్కడ అరటికాయలు ఆకుల మీద అయితే వేస్తున్నారు. చూడండి చిన్న చిన్న మచ్చలు వచ్చినా కూడా ఇలాగా ఏదన్నా రాపిడి తగిలి అలాగా ఉన్నా కూడా ఆ కాయని పీకేస్తారు. ఇవి మా ఆవు అయితే తింటుంది, లేదంటే మేకలు కూడా తింటాయి.
మళ్ళా
చూడండి
మళ్ళా.
చూడండి, ఇలాగా వాటర్లో ముంచేటప్పుడు వాళ్ళు ఇలాగ పక్కన వేసేటప్పుడు ఒక కాయకి ఒక చిన్న మచ్చ ఉన్నా కూడా సరే ఆ కాయను పీకేస్తారు. అమ్మళ్ళు ఉన్నప్పుడు కూడా అలాగా కాయలు రెండు రెండు కలిసి ఉన్నప్పుడు ఆ కాయను కూడా తీసేస్తారు అండి ప్యాక్ చేసేటప్పుడే. ఇలాగ మళ్ళా ఈ ఆకుల పైన పెట్టినప్పుడు ఆ నీళ్ళన్నీ కారిపోతున్నాయి. ఇలాగా ప్రాసెస్ చేయడానికి కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలండి, అందరి వల్ల అయితే అస్సలు కాదు. మళ్ళీ వీళ్ళకి కంప్లైంట్స్ వస్తాయి బాగా ప్యాక్ చేయకుండా ఉంటే. మా పిల్లలైతే ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ ఉంటే గమ్మున చూస్తూ ఆడుకుంటున్నారు మా అన్న దగ్గర కూర్చొని. బాగా వేప చెట్టు నీడైతే ఉందిలేండి, ఇక్కడ చల్లగా కూర్చొని ఉండారు. చూడండి, ఇప్పుడు దూరం నుంచి అయితే ఒక్కొక్క గెలె తీసుకొస్తున్నారు. ఈ ప్రాసెస్ అయితే భలే ఉందండి, చూస్తూ ఉంటే అలాగా చూస్తూ ఉండిపోయాను నేనైతే. ఇలాగా ఒక చిన్న వైర్ ఉంటుందండి, చాలా సన్నగా ఉంటుంది. ఆ వైర్తో ఆ అబ్బాయి అయితే ఎంత నీట్గా అలా లాగేస్తూ ఉంటే చీపు వచ్చేస్తుంది, అరటి చీపు. చాలా ఫాస్ట్గా అయితే చేస్తారు వీళ్ళు పని, ఎక్స్పీరియన్స్ ఉంటుందండి వీళ్ళకి. ఇలాగా ప్రతి బండికి కూడా ఇలాగా 12 మెంబర్స్ 13 మెంబర్స్ అయితే ఉంటారు. వీళ్ళకి అన్నాలు కూడా పెడతామండి మేము. ఇప్పుడు వీళ్ళు ఫిష్ కావాలనేసి మా నాన్న అడిగి ఒక 5 కేజెస్ అలాగా ఫిష్ తీపించుకున్నారు. ఇప్పుడు కరెక్ట్గా 9 డేస్ అండి శ్రీరామనవమి. మేమైతే ఇంట్లో నాన్ వెజ్ చేసుకోము ఈ 9 డేస్ కూడా, అందువల్లనైతే వాళ్ళే చేసుకుంటారు. మామూలుగా నైట్ అయితే వాళ్ళే చేసుకుంటారండి. ఒక వంట మనిషి కూడా ఉంటాడు వీళ్ళకి అన్నం చేసేదానికి, వాళ్ళే చేసేసుకుంటారు ఇలా నాన్ వెజ్ అలాంటప్పుడు అయితే. లేదంటే మా అమ్మ ఇంట్లో ఇలాగ అన్నం చేసి పెడుతుంది వీళ్ళకి, చాలా హ్యాపీగా అయితే తింటారు. చూడండి, ఈ పువ్వులను కూడా అయితే తీసేయాలి కంపల్సరీ. ఇలా ప్యాక్ చేసేటప్పుడు అయితే చాలా ప్రాసెస్ ఉంటుందండి ఇలా అరటికాయలు ప్యాక్ చేసేటప్పుడు. అసలు గెల అనేది కింద ఎక్కడా పెట్టకుండా అయితే తీసుకొస్తున్నారు. ఒకవేళ కింద పెట్టాలనుకున్నా కూడా డైరెక్ట్గా అయితే పెట్టరండి. ఇలాగా కింద ఆకులు పరిచేసి పాంపు వేసేసి తర్వాత దానిపైన గెల అయితే పెడతారు. లేదంటే అరటికాయలు దెబ్బలు తింటాయి కదా, అప్పుడు కాయ అనేది పాడైపోతుందనేసి చాలా జాగ్రత్తగా అయితే తీసుకొస్తారు వీళ్ళు. అసలు ఈ ప్రాసెస్ చూస్తూ ఉంటే నిజంగానే కళ్ళు ఆర్పకుండా చూశానండి నేనైతే, ఎంత బాగా చేస్తున్నారో వీళ్ళు.
ఇలాగా ప్రాసెస్ సరిగా చేయకపోయినా వీళ్ళకి మళ్ళీ కంప్లైంట్స్ వస్తాయండి. చూడండి ఆ పువ్వులన్నీ పీకేస్తున్నారు వాళ్ళు. ఆ వైర్ చూడండి, నేను ఒకసారి తీసుకొని చూశాను, చాలా సన్నగా అయితే ఉంది, మామూలు వైర్ లాగానే ఉంది అదైతే. మా అన్న వాళ్ళే తీసుకొస్తారండి ఇవన్నీ కూడాను. వీళ్ళందరూ కూడా మా అన్న వాళ్ళ దగ్గరే పనిచేస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నారో ఇవి అయితే. ఇప్పుడు వీళ్ళు చేసే దగ్గర అయితే ఇక్కడ నీడ ఉంది, కానీ ఒక్కొక్కసారి ఎండలో కూడా చేయాలండి వీళ్ళు పాపము. లేకనా జ్ఞానిక ఇలాగా ఏదైనా పొలం దగ్గరికి తీసుకొచ్చినామనుకో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇక్కడ చూడండి వాటర్ తాగుతున్నారు. మా నాన్న అయితే అస్సలు వదలదండి జ్ఞానిక తాత తాత అని. అసలు చేను దగ్గరికి పోవాలంటే మా నాన్న మోటార్ వేసి రావాలన్నా కూడా తీసుకెళ్ళాలి, లేదంటే ఒప్పుకొని ఒప్పుకోదు, ఏడుస్తుంది. ఇక్కడైతే మళ్ళీ ఆకలి అవుతుందని వీళ్ళ కోసం టిఫిన్ అయితే తీసుకొచ్చానండి. పొంగలి అలాగే గుగ్గుళ్ళు రాత్రి అయితే పెట్టారు. మా ఊర్లో ఇలాగా ప్రతిరోజు ఒక్కొక్కరు ఉభయం పెట్టుకుంటారు 9 డేస్. ఎవరు కూడా ఊర్లో 9 డేస్ నాన్ వెజ్ అస్సలు తినరండి. ఆ గుగ్గుళ్ళు కూడా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడ అంతా ఎక్కువగా అవి బాక్సులన్నీ అడ్డం ఉన్నాయి అనేసి ఇక్కడ చేలోనే ఇంకొక చోట చిన్న గుడిసెలాగా ఉంది, అక్కడికైతే వెళ్ళాము. ఇదంతా కరివేపాకు చెట్టు అండి. ఇవి మామిడి చెట్టు. ఇక్కడ వీళ్ళుండే వాళ్ళైతే సోఫా లాగా అయితే తయారు చేశారండి, కట్టెలతో డ్రిప్ పైపుతో భలే చేశారు చూడండి. మా నాన్న అయితే అసలు జ్ఞానికను చేయనంతా కూడా మొయ్యాలా, ఒక్కోసారి బాగా నడుస్తుంది, ఒక్కోసారి తాత తాత అని అస్సలు వదలదు మా నాన్న అయితే. మా నాన్న ఉంటే చాలు, నన్ను కూడా అస్సలు పట్టించుకోదు జ్ఞానిక అయితే. ఇక్కడ చూడండి డ్రిప్ పైపుతోనే మంచం కూడా అల్లారు వీళ్ళైతే. ఇది సోఫా లాగా అల్లారు కూర్చోవడానికి. మా నాన్న మళ్ళీ వీళ్ళ కోసమే ఒక దిమ్మె తీసుకొస్తున్నాడు కూర్చోవడానికి, పాపము ఇక్కడ ఎండ ఉందనేసి. చూడండి ఇక్కడ చింత చెట్టు కింద అయితే ఒక చైర్ లాగా అల్లారు, దీనిపైన ఒక రటిగెల్ల పెట్టారు. ఇది నిన్న పడిపోయిందంట మా పొలంలోనే, మా ఆవు తినడానికి అనేసి ఇక్కడ పెట్టారు. ఇది చూడండి ఈ కాయలు ఎంత పచ్చగా ఉన్నా కూడా ఇవి పనికిరావంట. ఇలాగా ఆవులకు వేసేయాలి ఇలాగా పడిపోయినట్టు అయితే. లేదంటే మనం తెచ్చుకున్నా కూడా బాగానే ఉంటాయండి, కానీ ఎందుకో ప్యాక్ చేయడానికి పనికిరావని చెప్పి అసలు వేయరు. కొట్టేది మా అన్న వాళ్ళే, మా పొలంలో అయినా కూడా సరే మా కాయలైనా సరే అస్సలు వేయరండి. ఇలాగా ఫ్రెష్గా ఉండేటివి మాత్రమే వేస్తారు.
మా అమ్మ అయితే మా చిన్నప్పుడు ఒక్కొక్కసారి మాకు 30 మంది 40 మంది అలాగా పనిచేసేదానికి పొలంలో వచ్చేవాళ్ళండి. అప్పుడు ఇలాగా పొలం దగ్గరే అచ్చులు పెట్టేసి అన్నం చేసేది, ఇంటి దగ్గరనే కూర చేసుకొని వచ్చేది, చేలోనే అన్నం చేసేసి అయితే కూలోళ్ళు అందరూ తినేసేవాళ్ళు. చూడండి, ఈ విధంగా పొయ్యిలు పెట్టేసి అయితే చేలోనే వండేసేది, ఇంటి దగ్గర నుంచి మోసుకురాకుండా అన్నాన్ని ఇక్కడే వండేది. అసలు వీళ్ళు చాలా గ్రేట్ అండి. ఇలాగ సోఫా ఎంత బాగా అల్లారు డ్రిప్ పైప్తో అయితే. మా అన్న వీళ్ళ కోసం అయితే ఒక బాక్స్ తీసుకొని ఒక అరటాకు అయితే పెరుక్కొని వస్తున్నాడు. పాపం కోడళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నాడో. ఇలాగ తీసుకొచ్చాడో లేదో దానిపైన కూర్చునేసింది జ్ఞానిక అయితే. ఇక్కడే అచ్చులు కూడా ఉన్నాయిలేండి కూర్చోవడానికి. ఇంకా దానిపైన అయితే ఇంకొకటి తీసుకొచ్చాను నేను వచ్చేటప్పుడు. ఒక అరటాకు వేసేసి వీళ్ళకి పొంగలి అలాగే కొద్దిగా పచ్చడి అయితే వేసుకొని వచ్చాను. గుగ్గుళ్ళు అవి చెరువు కొంచెం అయితే తిన్నారు. నేను కూడా తిన్నాలండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఈ విధంగా అరటాకు వేసుకొని తినడం. నేనైతే ఎక్కువగా పొలం దగ్గరికి అన్నం తీసుకెళ్ళినప్పుడు ఇలాగా నేను కూడా అరటాకు వేసుకొని అన్నం తినేసి వచ్చేదాన్ని. చిన్నప్పుడైతే చాలా ఇష్టం నాకు ఈ విధంగా పొలం దగ్గరికి వెళ్ళి అరటాకులో అన్నం తినడం అంటే. అందుకనేసి మా అమ్మ క్యారీలో అయితే పెట్టించిందండి వచ్చేటప్పుడు. పాపము పిల్లలు మళ్ళీ ఆకలేస్తారు, కొద్దిసేపు ఉన్నా సరే. అసలు మేము ఉండిందే ఒక 2 అవర్స్ 1 అవర్ అయితే ఉన్నాం చేలో. మళ్ళీ పాపం క్యారీ కట్టి పంపించింది. అసలు ఎన్ని రోజులైందో నేను ఈ విధంగా చేలో కూర్చొని అరటాకు వేసుకొని అన్నం తిని. నేనైతే అమ్మతో పాటు వెళ్ళేదాన్ని. ఎప్పుడైనా ఇలాగ అన్నం తీసుకెళ్తూ ఉంటే అమ్మ ఇంటి దగ్గర అన్నం తినమన్నా సరే తినేదాన్ని కాదు. చేను దగ్గరికి వెళ్ళి పొలంలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఇలాగ అరటాకు వేసుకొని అన్నం తినేదాన్ని ఎక్కువగా. నాకు చాలా ఇష్టం. వాళ్ళందరూ తినేసిన తర్వాత లాస్ట్లో ఇలాగా నేను అమ్మ తినేవాళ్ళము. చాలా బాగుంటుంది కదా ఈ విధంగా పొలం దగ్గరికి వెళ్ళి అరటాకులో అన్నం తినడం అంటే నిజంగానే చాలా ఇష్టం అండి నాకు కూడాను. మీకు కూడా ఇలాగ ఇష్టమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా పిల్లలు కూడా ఈ విధంగా పొలంలోకి తీసుకెళ్ళి ఫస్ట్ టైం అయితే పెట్టానండి అన్నము. ఇక్కడైతే పొంగల్లేండి. ఏదైనా సరే ఈ విధంగా అరటాకేసి ఫస్ట్ టైం అయితే పొలంలో తినడం వీళ్ళైతే ఇంకా తినిపించుకొని. ఇక్కడైతే చూసారా ఈ ఆకులకైతే ఎన్ని కంపలు ఉన్నాయో. ఇక్కడ చేతులు కడుక్కోవడానికి వచ్చాము. ఇలాగా అరటి చెట్లల్లోనే లాస్ట్లో అయితే డ్రిప్ పైప్ ఓపెన్ చేసామనుకో వాటర్ వస్తాయిలేండి ఫాస్ట్గా. అక్కడైతే చేతులు కడుక్కోవచ్చు.
ఎన్ని కంపలు ఉన్నాయో ఈ చెట్లకైతే. ఇదైతే సీతాఫలం చెట్టు అండి. ఇప్పుడు కూడా కొంచెం పూతలు అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి, సీజన్ కాకపోయినా సరే. ఇప్పుడంటే ఎప్పుడంటే ఎప్పుడు కాస్తున్నాయి ఏ కాయలైనా సరే. ఈ అరటిగెల చూడండి, లేతగా ఉన్నప్పుడు ఇలాగా పైన ఒక క్యాప్ లాగా ఉంటుంది ప్రతి చీపుకు కూడా. తర్వాత ముదిరే కొద్దీ ఆ క్యాప్ అనేది రాలిపోతుంది, అదంతకదే మనం తీయాల్సిన అవసరం లేదు. లాస్ట్ కిందకు వచ్చేసరికి చిన్న పువ్వులాగా వస్తుంది, అప్పుడు ఇంచేస్తారు. అవి కొన్ని ఎనుములు తింటాయి, లేదంటే అలాగే చేలోనే వదిలేస్తారు. కొంచెం ముదిరే కొద్దీ ఇలాగా ఉంటాయి. చూడండి, ఇవి కొంచెం లేతవి. ఇంకా అన్నం తినేసి మేమైతే మా నాన్న ఎత్తుక్కుంటూ వచ్చాము. ఫోన్ చేశాను, ఎక్కడుండావు రమ్మనేసి. వీళ్ళు చూడండి ఇక్కడికి వచ్చా కూడా డ్యాన్స్ వేస్తున్నారు. మా నాన్న అయితే వచ్చాడు. ఇంకా జ్ఞానికానైతే అస్సలు కింద పెట్టడనమాట పాపము. తాత తాత అనే ఉంటుంది అది కూడా. ఇక్కడ లేకనే అయితే వాటర్తో ఆడుకుంటుంది. ఈ విధంగా పిల్లలిద్దరూ కూడా ఆడుతూ పాడుతూ అయితే ఆడారండి. చేలో చాలా బాగా ఆడుకున్నారు. అంటి చెట్లలోకి వచ్చామనుకో ఖచ్చితంగా ఎక్కడో ఒక తావనైతే కర్ర అయితే అవుతుందండి. అందుకనే పొలంలోకి వచ్చినప్పుడు కొంచెం పాత బట్టలు అయితే వేసుకో వస్తారు మా నాన్న వాళ్ళు. ఇలాగా ప్రతి షర్టుకు కూడా కర్ర అయితే కంపల్సరీ అవుతుంది. ఇక్కడ చూడండి, మా అమ్మ దిష్టి కుండ అయితే పెట్టింది, 2 దిష్టి కుండలు పెట్టింది లేండి చేలో మొత్తం. చూడండి, లేతగా ఉన్నప్పుడు అరటికాయలు ఎలాగా ఉన్నాయో, తర్వాత కొంచెం ముదిరితే ఇలాగా, ఇంకొంచెం ముదిరితే ఇంకొకలాగా అయితే ఉంటాయి. చేలో అంతా కూడా మా అమ్మ ప్రతి ఇయర్ కూడా దిష్టి కుండలు అయితే పెడుతుందండి. అక్కడొకటి అక్కడొకటి, ఒక 2 కానీ 3 కానీ పెడుతుంది. ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందండి. అందువల్లే నీళ్లు తక్కువ అవ్వడం వల్ల చెట్లు వంగబడిపోతున్నాయి. చూడండి, ఇలాగా చీరలు కూడా చించేసి చుట్టూ కట్టారు పొలం అంతా కూడా, పందులు రాకుండా ఉండడానికి. లేదంటే ఈ గెలలు పీకేసి తినేస్తాయి అవి. ఇలాగా కడితే అవి ఏందో అని భయపడి రావంట. ఇక్కడ లాస్ట్లో వాళ్ళు వాటర్ అడిగారు, అందువల్లనే ఇక్కడ బిందె తీసుకుని వచ్చి వాటర్ అయితే పట్టిస్తున్నాను. ఇవి బిందెకి నీళ్ళు పట్టేసి ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. వాళ్ళు కూల్ డ్రింక్స్ కావాలన్నారు, అందుకనే మా నాన్న కూల్ డ్రింక్స్ తేవడానికి వెళ్తున్నాను అంటే మేము కూడా ఇంక ఇంటికి వచ్చేస్తాంలే, ఎండ ఎక్కువగా ఉందనేసి ఇంటికి బయలుదేరి వెళ్ళి వచ్చేసాము.
ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. అసలు వీళ్ళు బట్టలు అయితే ఇంక ఇంటికి వెళ్ళి నీళ్ళల్లో పెట్టామంటే అసలు ఎంత కర్ర పూసేసుకున్నారో కూడా తెలియదు. ఖచ్చితంగా అరటి చెట్లలోకి వచ్చామనుకో అసలు కర్ర ఎక్కువ అయిపోతుందండి. ఎవరి బట్టలైనా సరే మనం ఎంత కాకూడదు అనుకున్నా సరే ఖచ్చితంగా కర్ర అనేది అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వాళ్ళకి ఎక్కడో ఒక 2 డ్రాప్స్ 3 డ్రాప్స్ అన్నా అయితే సరే కర్ర అయ్యే ఉంటుంది మన బట్టలకి. మనం వాటర్లో పెట్టిన తర్వాత తెలుస్తుంది, ముందైతే తెలియదు మనకి కర్ర అయిందనేసి. చూడండి, ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. Thank you for watching friends.